Hi everyone, welcome to sukkuwithladdu channel. ఇవాళ మనం ములక్కాడ పులుసుని అద్దరిపోయే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసేయాలనేది చూసేద్దాం. దానికోసం అయితే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ములక్కాడలు అయితే తీసుకోండి. నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న, తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. తర్వాత ఆ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోండి. అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫస్ట్ అయితే మగ్గించుకోవాలన్నమాట. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే ఖచ్చితంగా తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఉప్పు, పసుపు వేసుకొని మగ్గించుకోండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయిన తర్వాత టమాటాలను వేసుకోండి. కావాలంటే టమాటాలను పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు. మస గ్రేవీ కర్రీలో అలా వేసుకోండి, వీటికైతే అలా అవసరం లేదు. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోండి. తర్వాత ములక్కాడలు కూడా వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత మనకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి, ఇవి తొందరగా మగ్గడం కోసం. తర్వాత చింతపండు పులుసుని అయితే యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి ఎంత పులుసుకి ఎంత వాటర్ కావాలి, ములక్కాడ ముదురుగా ఉందా లేతగా ఉన్నదా అన్నది చూసుకొని వాటర్ క్వాంటిటీని అయితే కనుక యాడ్ చేసుకోండి. అలా ఉంచేస్తే మనకి దగ్గరగా అయిపోయేంత వరకు మగ్గుతుంది అనమాట. మనకి ములక్కాడ ఉడికిందా లేదా అన్నది చూసుకుంటాం మాత్రం మర్చిపోవద్దు. అంతేనండి. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే మనకి ములక్కాడ టమాటా పులుసు అనేది సూపర్ అంటే సూపర్ టేస్ట్తో రెడీ అయిపోతుంది. మాకు ఈ కూర మా ఆయన, నేను, మా బుడ్డోడు కలిపి ఒక్క పూటలోనే తినేసాం. రెండు పూటలకైతే వండితే ఒక్క పూటలో అయిపోయింది అనమాట. అంత బాగా అయితే కుదిరింది. ఖచ్చితంగా ఈ ములక్కాడ పులుసుని అయితే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.